Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ సందర్భంగా నా Rama Rajyam channel తరఫున నా శ్రేయోభిలాషులు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక అసలు విషయానికి వస్తే, మీరు నా ఛానల్ ఎంతో మంది ఆదరిస్తూ ఉన్నారు. మీరు నా ఛానల్ ఎంతో మంది సబ్స్క్రైబ్ చేశారు. మీరు నా ఛానల్ ఎంతో మంది షేర్ చేస్తూ ఉన్నారు. మీరు నా ఛానల్ ఎంతో మంది లైక్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కామెంట్ కూడా పెడుతూ ఉన్నారు. నా ఛానల్ చాలా మందికి నచ్చినట్టు నేను అనుకుంటూ ఉన్నా. నా ఛానల్ పెట్టడానికి ప్రధాన కారణం Rama Rajyam స్థాపించాలి అన్నదే నా టార్గెట్. పేద మధ్యతరగతి వ్యవసాయం ఆ తర్వాత అందరూ కూడా సుఖశాంతులతో ఉండి Rama Rajyam రావాలి అన్న ఆ కోరికతోనే నేను ఈ Rama Rajyam ఛానల్ ఏర్పాటు చేశాం. ఇక అసలు విషయానికి వద్దాం. రామ రామ రాముని చరిత్ర, రాముని చరిత్ర గురించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. శ్రీరామనవమి పండుగ ఎందుకు వస్తుంది? శ్రీరామనవమి పండుగ రావడానికి ప్రధాన కారణం అప్పట్లో రాముని తండ్రి అయినటువంటి దశరథునికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ రాముని దశరథునికి సంతానం కలగలేదు. దశరథునికి సంతానం కలగకపోగా ఆయనకు ఒక ఋషి సలహా ఇస్తాడు. నీవు యజ్ఞం చేస్తే యజ్ఞం చేసిన తర్వాత నీకు పిల్లలు పుడతారు అని సంకేతం ఇస్తాడు ఓ ఋషి. అదే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని యజ్ఞం చేయడానికి సిద్ధం అవుతాడు. యజ్ఞం చేస్తాడు. ఋషులతో యజ్ఞం చేస్తే ఆ యజ్ఞానికి మహా మహా ఉప్పొంగిపోయి అగ్నిదేవుడు దశరథునికి ఒక పాయసం ఇస్తాడు. ఆ పాయసాన్ని దశరథునికి అందజేసి ఈ పాయసం ముగ్గురు భార్యలకు అందజేయమని చెప్తాడు. ఆ ముగ్గురు భార్యలు మంచికి సగం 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 ఆ పాయసం తాగిన తర్వాత వారికి అనంతరం సంతానం కలుగుతుంది. మొదటి భార్యకు రాముడు జన్మిస్తాడు. ఆ తర్వాత రెండవ భార్యకు భరతుడు జన్మిస్తాడు. ఆ తర్వాత మూడవ భార్యకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మిస్తాడు. ఈ విధంగా దశరథ కుమార్ దశరథునికి ముగ్గురు భార్యల వల్ల ఈ కుమారులు లభిస్తారు. అంటే అంత అంత విశిష్టత ఈ శ్రీరామనవమి పండుగ రోజు ఉంది. రాముని పుట్టిన రోజే కాకుండా శ్రీరాముడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగం కర్కాటక లగ్నం నందు పుడతాడు. ఆ త్రేతాయుగం కర్కాటక లగ్నం నందు శ్రీరాముడు పుట్టినందువలన మనం శ్రీరామనవమి పుట్టినరోజు సందర్భంగా ఈ శ్రీరామనవమి పండుగను చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా శ్రీరామనవమి పండుగ శ్రీరాముని పుట్టినరోజు, ఆ తర్వాత పెళ్లి రోజు కూడా ఆ రోజే అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి పుట్టినరోజు ప్లస్ ఆ తర్వాత పెళ్లి రోజు ఈ శ్రీరామ పండుగకు అంత చరిత్ర ఉంది అన్నమాట. ఏది ఏమైనప్పటికీ గాంధీ కూడా గాంధీ కూడా రామరాజ్యాన్ని స్థాపించాలి అని ఆయన ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. చనిపోయేటప్పుడు కూడా హే రామ్ అన్నాడు. అంటే రాముని రాజ్యం రావాలి అన్న సంకల్పం. ఈ సంకల్పంతో ప్రతి ఒక్కరూ ప్రస్తుతం రాజకీయ నాయకులు కూడా రామరాజ్యం గురించే మాట్లాడతారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రామరాజ్యం రావాలంటాడు, కర్ణాటక రామరాజ్యం రావాలంటాడు, మొత్తం భారతదేశం అంతా కూడా రామరాజ్యం రావాలి అంటాడు. ఈ రామరాజ్యం కోసం నాయకుడు కథలు కథలు చెప్పడం తప్ప ఆ రాముని రాజ్యం వచ్చింది శూన్యమే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. మళ్ళీ మళ్ళీ నా శ్రేయోభిలాషులు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్తే.